మన అనుదిన జీవితాన్ని క్షేమకరంగా గడపడానికి దేవుని సహాయం మనకి ఎంతైనా అవసరం. కాబట్టి ప్రతిరోజు మన దినాన్ని ఈ విధంగా ప్రార్థనతో మొదలు పెడదాం. ప్రార్థన. ప్రియమైన పరలోక తండ్రి దేవా, ఈ దినాన్ని నాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు. ఈరోజు నేను చేసే ప్రతి పనిలో నీ జ్ఞానం, నీ దారి చూపుదల నాకు ఇవ్వండి ప్రభువా. నా బలహీనతల్లో నన్ను బలపరచండి. నా భయాలను తొలగించి ధైర్యాన్ని నింపండి. నా అవసరాలన్నీ నీ చేతుల్లో ఉంచుతున్నాను ప్రభువా. నాకు కావలసిన సహాయాన్ని సరైన సమయానికి అందించండి. యేసయ్యా, ఈ నా మాటలు, ఆలోచనలు, నా క్రియలు నీ నామానికి మహిమ తెచ్చేలా చేయండి ప్రభు. ఈరోజు నన్ను కాపాడి నడిపించి ఆశీర్వదించండి. అలాగే ప్రతిదినము మీ సహాయం, కాపుదల నాతో ఉండి నడిపించండి ప్రభువా. యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.